హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. త్రిపురాసురులను చంపడానికి మహాదేవుడైనటువంటి శంకరుడు భూమి ఆయన వస్తున్నటువంటి రథం, ఆ భూమి అనేటటువంటి రథం త్రిపురాలని చేరుకున్నది. అక్కడ ఆకాశ మార్గంలో నిలబడి సంచరిస్తున్నటువంటి ఆ త్రిపురాసురాలని కూడా ఒక్కసారి చూశాడు భీమేశ్వరుడు. శ్రీ మహావిష్ణువును తన యొక్క ధనస్సు యందు బాణంగా చేసుకున్నటువంటి మహాదేవుడు పాశుపత దివ్యాస్త్ర మంత్రంతో పాలనేత్రాన్ని ఒక్కసారి తెరిచి ఆ మూడో కన్ను తెరిచి, మూడో కన్ను తెరిస్తే అగ్నిజ్వాలలు కక్కుతూ ఉంటుంది అది. అటువంటి ఆ మూడో కన్నుని తెరిచి కఠోరమైనటువంటి అట్టహాసం ఒకటి చేసి చెవిదాకా బాణాన్ని గట్టిగా వెనక్కి లాగి వింటిని లాగి వదిలిపెట్టాడు. ఆ రకంగా ఫాలాక్షుడితో విడవబడినటువంటి ఆ విష్ణు బాణం అగ్నితో త్రిపురాలు కూడా మూడు దగ్ధమైపోయాయి. భస్మరేణువులయ్యే ప్రాకార గోపుర ప్రాసాద కుట్టిమ ప్రాంగణములు మసి బూడిదయ్యే నిర్మల కేళి దీర్ఘికా కమలినీ కహ్లార కల్హార కైరవములు దగ్ధమయ్యను సమస్త ప్రశస్త మహాసభాభ్యంతరాంతఃపురాంగణములు ధూళయ్య మారుతో ధూత పుష్పపరాగ వాసనాదిశలగు వనచయములు కాలకంఠ భుజాదండ గర్భభార కుండలీకృత మేరుకోదండ పరిధి వలయ నిశ్చూత కైఠభధ్వంసి బాణ దహన సంధానమున పురత్రయమునందు. అలాగ ఫాలాక్షుడితో విడవబడినటువంటి విష్ణు బాణాగ్నితో మూడు పురాలు కూడా త్రిపురాలు కూడా దగ్ధమైపోయాయి. మూడు పురాలు తగలబడి మూడు లోహపు ముద్దలైపోయాయిట. గోపురాలు, పెద్ద పెద్ద మేడలు ఎక్కడికక్కడే భస్మమైపోయాయి. అలాగే మణులతో బంగారంతో ప్రకాశించేటటువంటి అందులో ఉన్నటువంటి పర్వతాలన్నీ కూడా బూడిదైపోయాయి. మంచి కాంతిగల సుందరమైనటువంటి పూల తోటలు తగలబడిపోయాయి. సరస్సుల్లో ఉండేటటువంటి కలువలు, పద్మాలు అన్నీ కూడా మాడిపోయాయి. ఈ రకంగా ఆ మూడు పురాలలో ఉన్నటువంటి త్రిపురాలలో ఉన్నటువంటి ప్రతి విషయము తగలబడిపోయింది. త్రిపురాసుర సంహారం జరిగిపోయింది. ముగ్గురు రాక్షసులు చనిపోయారు. ఎందుకంటే మూడు పురాలు 1000 సంవత్సరాలకి ఒకసారి దగ్గరగా వస్తాయని అనుకున్నాం. ఆ సమయంలో మూడు పురాలు దగ్గరికి వచ్చాయి. విష్ణు చాపంతో అది విష్ణువును బాణంగా చేసుకుని మహాదేవుడైనటువంటి శంకరుడు వదిలినటువంటి బాణం వెళ్ళి ఆ మూడు పురాలని తగలబెట్టేసింది. కానీ ఒక్క విశేషం ఏంటంటే ఆ అగ్నిజ్వాలలు సోకకుండా ఈ త్రిపురాసులు వీళ్ళు మళ్ళీ శివుడంటే విపరీతమైనటువంటి భక్తి రాక్షసుల్లో చాలామందికి. అక్కడ ఒక శివలింగం ఒకటి ఉంది. ఆ శివలింగం మాత్రం ఈ అగ్నిజ్వాలలు ఏమాత్రం సోకకుండా చక్కగా ప్రకాశిస్తూ ఉన్నది. ఆ శివలింగం ఏమిటి? ఈ త్రిపురాసురులు కూడా ప్రతిరోజు పూజ చేసుకునేటటువంటి ఆ భీమేశ్వర స్వామి వారి యొక్క లింగం. ఆ భీమలింగానికి సమర్పించబడినటువంటి పువ్వుల రేకులు అంతటి నారాయణాస్త్ర ప్రభావంతో కూడా వాడకుండా ఉన్నాయి అందులో ఉన్నటువంటి పువ్వులు. ఇంకా ఆ లింగానికి చందనం అద్దారు, గంధం, మంచి గంధం అద్దారు, మంచి గంధ లేపనం చేశారు. ఆ లింగానికి అద్దినటువంటి ఆ చందనం గంధం అలాగే ఉండి దాని సుగంధం కూడా ఏమాత్రం తగ్గలేదు, చక్కగా సుగంధాన్ని వెదజల్లుతున్నదిటే. పాలేక్షణాస్త్రవహ్ని జ్వాలాజాలముల నసుర వర నగరంబుల్ కాలిన అప్పుడు కాలక కాలాంత కలింగమొకటి కడునొప్పారెన్ అని రాస్తారు కవి సార్వభౌముడు శ్రీనాథుడు ఈ సందర్భంలో.
ఈ విధంగా నీలకంఠుడు దేవదేవుడు అయినటువంటి భీమేశ్వరుడు నాలుగు వేదాలు గుర్రాలుగా ఉన్నటువంటిది, సాక్షాత్తు బ్రహ్మగారు సారథ్యం చేసినటువంటిది, సూర్యాచంద్రులు ఇద్దరూ కూడా చక్రాలుగా ఉన్నది అయినటువంటి ఆ భూమి అనేటటువంటి రథాన్నెక్కి ఆదిశేషుడిని తన వింటికి నారిగా చేసుకుని, మేరువుని తన వింటిగా ధనస్సుగా చేసుకుని, విష్ణుమూర్తి అనేటటువంటి బాణాన్ని సంధించి త్రిపురాలను తగలబెట్టి ఆ ముగ్గురు రాక్షసులని చంపినటువంటి వాడై, ఆ మూడు పురాలని కూడా తగలబెట్టినటువంటి వాడై త్రిపురాసుర సంహారుడయ్యాడు. విశ్వావసు మొదలైనటువంటి గంధర్వులు, గంధర్వులు అంటే గానం చేస్తూ ఉంటారు, గంధర్వగానం అంటాం కదా. విశ్వావసు మొదలైనటువంటి గంధర్వులతో జయ జయధ్వానాలతో కీర్తింపబడినటువంటి వాడై అపరిమితమైనటువంటి సంతోషంతో బ్రహ్మాండమైనటువంటి తాండవం చేశాడు. అక్కడ చేసే అంటాడు, ఆడెంతాండవ మార్భటీ పటహాలి లాటోపవిస్ఫూరిత క్రీడాడంబరముల్ల శిల్ల గరళగ్రీవుండు జటాటవీ క్రోడాఘాత కఠోర కోట కరుటీ కోటి లఠచ్ఛంధువీ చీడోలాపటలీ పరిస్ఫుటతరస్ఫీతధ్వని ప్రౌఢిమన్. బ్రహ్మాండమైనటువంటి శార్దూల పద్యం వేశారు ఇక్కడ కవి సార్వభౌముడు. శార్దూలం అన్నారు. దీనికి ఉండేటటువంటి గణాలు మసజస తతగా అంటే గణాలంటే ఇక్కడ మనం తెలుగు వ్యాకరణంలో పద్యాలకి ఛందస్సు అని ఉంటుంది. ఆ ఛందస్సు ఏమిటి అంటే దానికి మనం ఒక 8 గీతలు గీసుకున్నాం అనుకోండి, ఒక గీత మీద ఒక గీత అష్టదళ పద్మానికి వేసినట్టుగా, దానికి యా మాకు దీర్ఘమిస్తే మా, తాకు దీర్ఘమిస్తే తా, రాకు దీర్ఘమిస్తే రా, జ, భాకి దీర్ఘమిస్తే భా, నా, స. ఈ పొట్టిగా పలికే వాటికి ఒక గీత, పొడుగా పలికే వాటికి యు అని పెట్టుకున్నాం అనుకోండి. యు దాన్ని ఏంటంటే దీర్ఘము అంటారు. ఆ గీత పెడితే దాన్ని లఘువు అంటారు. ఆ యు అనేటటువంటి దాన్ని గురువు అంటారు. పొట్టిగా పలికితే లఘువు, పొడుగుగా పలికితే గురువు. ఇప్పుడు ఈ య మాతారాజ భానస అనే వాటికి మనం లఘువులు గురువులు నిర్ణయిస్తే ఈ పద్యంలో 4 పాదాలు ఉంటాయి సాధారణంగా ప్రతి పద్యానికి. సీస పద్యానికైతే 4 పాదాలతో పాటుగా తేట గీతి కానీ ఆటవలది కానీ వస్తుంది. ఇప్పుడు ఈ 4 పాదాలకి కూడా పద్యంలో ఉన్నటువంటి ప్రతి పాదానికి కూడా మనం దాన్ని మూడేసి అక్షరాలు చొప్పున దాన్ని విడదీస్తే మొదటి 3 అక్షరాలకి మనం లఘువు గురువు లఘువు గురువు ఈ యమాతారాజ భానసలో ఉన్నటువంటి లఘువుని గురువుని వాటికి చేర్చామనుకోండి.
ఇక్కడ మూడు అక్షరాలకి మూడు వస్తాయి కదా, లఘువులు కానీ గురువులు కానీ. ఇప్పుడు మనం యమాతారాజభానసలో ఇప్పుడు ఆడెంతాండవ మర్భటి పటహాలి అన్న చోట మొదటి పాదంలో పెడితే ఆ దీర్ఘంగా పలుకుతాం కాబట్టి గురువు, డెమ్ దీర్ఘంగా పలుకుతాం కాబట్టి గురువు, తాన్ దీర్ఘంగా కలుపుతాం కాబట్టి గురువు. మూడు గురువులు వచ్చాయి. ఇక్కడ యమాతారాజభానసలో మాతో మొదలు పెడితే తర్వాత వచ్చే రెండు కూడా గురువులు, అందుకని మా గణం వస్తుందన్నమాట అక్కడ. ఇలాగ గణాల్ని మనం దానికి కానీ ఏర్పాటు చేస్తే శార్దూలానికి వచ్చేటటువంటి గణాలు మస జస తతగా అంటే ఆఖరిలో గురువు వస్తుంది. అలాగే చంపకమాల, నజ భజ జజర, ఉత్పలమాల, భరనభ భరవ ఈ రకంగా గణాలు వస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ శార్దూలం అంటే నిజంగా సింహం ఎలా నాదం, ఆ సింహనాదం అని అంటామే, సింహం గాండ్రిస్తే ఎలా ఉంటుందో ఈ పద్యం కూడా అలా ఉంటుంది. ఆడెందాండవ మర్భటీ పటహాలీలాటోప విస్ఫూరిత. అందువల్ల విశ్వావసు మొదలైనటువంటి గంధర్వుల చేత జయజయధ్వానాలతో కీర్తింపబడినటువంటి వాడై అపరిమితమైనటువంటి సంతోషంతో శివుడు తాండవం చేస్తున్నట్ట. ఆ తాండవం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి దేవతలు ఊరుకుంటారా? వాళ్ళు ఏమి చేశారో, తర్వాత జరిగినటువంటి కథా కార్యక్రమం ఎలా సాగిందో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.